HBN టీవీకి స్వాగతం. ముస్లిం సోదరులకు రంజాన్ ఈద్ ముబారక్ తెలియజేసిన ఏటూరు నాగారం కాంగ్రెస్ మండల పార్టీ నాయకులు. తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ శ్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ఆదేశాల మేరకు డీసీసీ జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్ సూచన మేరకు ఈ రోజు రంజాన్ పర్వదినం సందర్భంగా ఏటూరు నాగారం మండల కేంద్రంలోని ఈద్గా వద్దకు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు చిటమట రఘు ఆధ్వర్యంలో మండల నాయకులతో కలిసి వెళ్లి ముస్లిం సోదరులకు రంజాన్ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. ముస్లిం సోదర సోదరిమణులు 30 రోజులు పవిత్ర ఉపవాసాలు ఉండి రోజుకు 5 సార్లు నమాజ్ ప్రార్థనలు చేసి ఉపవాస దీక్షలు విరమించే పవిత్ర రంజాన్ రోజు ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఇరసవడ్ల వెంకన్న, జిల్లా పార్టీ కార్యదర్శి గుడ్ల దేవేందర్, బ్లాక్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి వావిలాల నరసింహారావు, వావిలాల చిన్న ఎల్లయ్య, టౌన్ వర్కింగ్ ప్రెసిడెంట్ సరికొప్పుల శ్రీనివాస్, మండల ఎస్టీ అధ్యక్షుడు చేడ వినయ్, పిఎస్సిఎస్ డైరెక్టర్ వడంగపండ్ల రవి, యూత్ అధ్యక్షుడు గద్దెల నవీన్, టౌన్ యూత్ అధ్యక్షుడు భండారి లక్కీ, భాగవత్ నాగవత్ కిరణ్, పడిదల హనుమంత్, చిన్నేష్, జాడి సత్యనారాయణ, కొండగోల నరసింహులు పాల్గొన్నారు.